నమస్తే, CLUETODAY news కి స్వాగతం. కల్వకుర్తి నియోజకవర్గం తాండ్ర గ్రామస్తులు Nirmala phone number nine three nine one four seven four nine five eight ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పై వల్లు పులకరించే పాట పాడి రికార్డులు బద్దలు కొట్టే సాంగ్ సంచలనం సృష్టిస్తుంది. Krishnamma phone number nine eight four eight one four seven three nine five జానపద పాటలు, బతుకమ్మ పాటలతో రికార్డులు. Yellamma phone number seven nine eight nine double eight one two zero five డ్రైవర్లపై ప్రత్యేక పాటలు పాడి అలరించారు. బాలరాముల phone number nine six four zero seven zero three one nine four పై నలుగురు జానపదాలు, బతుకమ్మ సాంగ్స్, రాజకీయ నాయకుల సాంగ్స్, ఎలాంటి సాంగ్స్ అయినా అవలీలగా పాడి రికార్డులు సృష్టిస్తున్న తాండ్ర గ్రామ కోన కోయిలలు ప్రభుత్వం ఆదుకొని ప్రభుత్వ పరంగా జరిగే కార్యక్రమాల్లో తమకు అవకాశం కల్పించాలని వారు కోరారు. తాండ్ర గ్రామస్తులు పాడిన పాటలు CLUETODAY టీవీ ఛానల్ ప్రత్యేకంగా వారి ఇంటర్వ్యూలో తీసుకుని పాట రూపంలో ప్రత్యేక కథనం వేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ చూసి వీళ్ళని ఆదరించాలని కోరడం జరుగుతుంది.
నా పేరు ఎల్లమ్మ, మాది నాగర్కర్నూలు జిల్లా కల్వకుర్తి తాలూకా. తాను ఏడైనా పాటలు పాడనీకే పాటలు పాడనీకే మాకు అవకాశం ఇస్తే మేము పాడగలుగుతా. ఏ పాటలైనా గ్రామపదాలైనా ఏవైనా పాటలు వచ్చి నాకు నేను పాడగలుగుతా. ఇంగికేమో ఎలిసెనమ్మ ఎర్రని మందారమో సెడమ చిత్రం సెడములో సెడములో నమాయమా సెడమ చిత్రం సెడములో.
నింగికేమో ఎయిసెనమా ఎర్రని మందారమా సెడమ చిత్రం సెడములో సెడములో నమాయమా సెడమ చిత్రం సెడములో.
ఓ నింగికేమో ఎలిసెనమ్మ ఎర్రని మందారమో సెడమ చిత్రం సెడములో సెడములో నమాయమా సెడమ చిత్రం సెడములో.
నింగికేమో ఎయిసెనమా ఎర్రని మందారమా సెడమ చిత్రం సెడములో సెడములో నమాయమా సెడమ చిత్రం సెడము.
ఇలాంటి పాటలు మేము పాడినప్పుడు మీరందరూ మమ్మల్ని ముందుకు తీసుకురావాలి. మేము పాటలు పాడతాము. మీరందరూ మమ్మల్ని ముందుకు తెప్పిస్తే మేము ఎన్నో పాటలైనా పాడగలుగుతాము. ఇలాంటి పాటలు ఏవైనా పాడతాం. మీ ఆశీర్వాదం మాకు కావాలి. మేము పాటలు పాడగలుగుతాం. కింద ఉంటుంది అట్లనే ఉంటా అట్లనే మరి నా ఫోన్ నెంబరు కింద రాసిస్తా.
రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో ఎన్నెల
రామన చందనాలు ఎన్నెల రేవంతన్న కొందనాలు ఎన్నెల
రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో
ఎన్నెల రామన చందనాలు ఎన్నెల రేవంతన్న కొందనాలు ఎన్నెల
కొర్రెపల్లి గ్రామములో
ఎన్నెలో ఎన్నెల
పుట్టినాడు పులి బిడ్డ మన అన్న రేవంతన్న
ఎన్నెలో ఎన్నెల నా ఎన్నెలో ఎన్నెల,
పెరిగినాడు పులి బిడ్డ
ఎన్నెలో ఎన్నెల,
మన అన్న రేవంతన్న తాండ్ర యొక్క గ్రామంలో చిన్న చిన్న పల్లల్లో గొప్ప గొప్ప చదువులంట మన అన్న రేవంతన్న రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో
ఎన్నెలో ఎన్నెల, ఎన్నెలో ఎన్నెల, ఎన్నెలో ఎన్నెల, ఎన్నెలో ఎన్నెల, ఎన్నెలో ఎన్నెల, ఎన్నెల రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో ఎన్నెల
రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో
ఎన్నెల రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో ఎన్నెల
ఆడవారి అందరికీ ఫ్రీ బస్సు పెట్టినాడు మన అన్న రేవంతన్న
ఎన్నెలో ఎన్నెల ఎన్నెలో ఎన్నెల ఎన్నెలో ఎన్నెల
రైతు బంధు మాఫీ చేసే మన అన్న రేవంతన్న రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో
ఎన్నెలో ఎన్నెల ఎన్నెలో ఎన్నెల ఎన్నెల రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో ఎన్నెల
రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో
ఎన్నెల రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో ఎన్నెల
ఆనాటి కాలంలో ఇందిరమ్మ రాజ్యంలో
ఎన్నెలో ఎన్నెల ఎన్నెలో ఎన్నెల
ఇందిరమ్మ ఇల్లంట ఇందిరమ్మ ఇల్లంట ఈనాటి కాలంలో రేవంతన్న ఇల్లంట రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో ఎన్నెల
ఎన్నెలో ఎన్నెల ఎన్నెలో ఎన్నెల ఎన్నెలో ఎన్నెల ఎన్నెలో ఎన్నెల రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో ఎన్నెల
పేదవారి అందరికీ ఇందిరమ్మ ఇల్లంట రేవంతన్న ఇచ్చినాడు ఇందిరమ్మ ఇల్లంట రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో ఎన్నెల
ఎన్నెలో ఎన్నెల ఎన్నెలో ఎన్నెల ఎన్నెలో ఎన్నెల ఎన్నెలో ఎన్నెల రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో ఎన్నెల
రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో
ఎన్నెల రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో ఎన్నెల
రేవంతన్న కొందనాలో ఎన్నెల. నా పేరు నిర్మల, మా తాండ్ర గ్రామం, తాలూకా కల్వకుర్తి, నాగర్కర్నూలు జిల్లా. మేము పల్లె పాటలు ఏవైనా పాడతాం. ప్రభుత్వం నుంచి కొంచెం అవకాశం ఇవ్వాలి, కళాకారుల అవకాశం మాకు ఇవ్వాలి. మాకు అవకాశం కల్పించండి. మేము పల్లె పాటలు గ్రూప్ వేదిక అందరం పాడతాం. మా నెంబర్ ఇస్తున్నాము, నేరుగా మాకు ఫోన్ చేయండి. Nine three nine one four seven four nine five eight. Nirmala Tandra.
మాది ఊరు తాండ్ర, మండలం కల్వకుర్తి. నా పేరు కృష్ణమ్మ.
సూడే పిల్లగాడు పసలగాస పోరగాడు.
అమ్మ సూడే పిల్లగాడు పసలగాసే పోరాగాడు.
దుక్కులల్ల దులా నడుమ దుంకులాడే దుడ్డేగాడు.
దుక్కులల్ల దులా నడుమ దుక్కులాడే దుడ్డేగాడు.
అమ్మ సూడే పిల్లగాడు పసలగాస పోరగాడు.
అమ్మ సూడే పిల్లగాడు పసలగాసే పోరాగాడు.
దుక్కులల్ల దులా నడుమ దుంకులాడే దుడ్డేగాడు.
దుక్కులల్ల దులా నడుమ దుక్కులాడే దుడ్డేగాడు.
సలీనాడు సలీనాడు నవిరయేమో సలీనాడు.
సలీనాడు సలీనాడు నవిద ఏమో సలీనాడు.
నాడు మలు మీద ఎక్కినాడు మలేలే సూడే పిల్ల అమ్మా సూడే అమ్మా సూడే అమ్మా సూడే అమ్మా సూడే పిల్లగాడు పసలాగాసే పోరగాడు.
పిల్లగాడు. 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 అమ్మ
ఇలాంటి పాటలు ఎన్నో పాడి మేము ముందుకు వస్తాం, మమ్మల్ని సపోర్ట్ చేయండి. అందరికీ నమస్కారం.
నమస్కారం. మా పాటలు అందరూ చూడండి, ఆశీర్వదించండి,
మా పాటలు మీరు అందరూ చూసి ఆలకించి ఆశీర్వాదించి మమ్మలను ముందుకు తెచ్చి మళ్ళా పాటలు పాడాలని మేము కోరుకుంటున్నాము.
మళ్ళా అవకాశాలు రావాలని కోరుకుంటున్నాం.
మీరు అందరూ మమ్మలను ఆశీర్వదిస్తే
ఆశీర్వదించండి.
ఆశీర్వదించండి.
మేము పాటలు పాడగలుగుతాము. పల్లె పాటలు ఏ పాటలైనా అని మేము పాడగలుగుతాము. మీకు అందరికీ నమస్కారం. అవకాశం ఉంటే
ఆ
మా ఫోన్ నెంబర్
ఫోన్ నెంబర్ ఇచ్చి మీకు పంపిస్తాము.
ఫోన్ ఇస్తాము, ఫోన్ చేసి కింద ఫోన్ నెంబర్
మేము కింద ఫోన్
కింద
ఇస్తాము.
నెంబర్ ఇస్తాం.
ఫోన్ నెంబర్ ఇస్తాం.
మీ ఫోన్ చేస్తే మేము వచ్చి పాడగలుగుతాం.
అవకాశం ఉంటే ఫోన్ చేయండి.
పాటలు ఎలక్షన్ ముందల మేము పాటలు పాడగలుగుతున్నాము.
మీ ముందుకు వస్తున్నాయి, మీరు పాడ
మీ ముందుకు ఆ పాట వస్తున్నది.
వస్తున్నది.